గురు ఓ కేజీ చికెన్ ముక్కలు క్లీన్ చేసుకొని అందులోకి కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, ఓ మూడు పచ్చిమిర్చి సెంటర్ కి తుంచి వేశాను. పొయ్యి అంటించి బాండీ పెట్టి మూత పెట్టి ఉడికించాను. Welcome to Thagedheley Shorts. ఈలోగా రెండు టమోటాలు, ఓ ఆనియన్ కట్ చేసుకొని వేరే బాండీ పెట్టి ఆయిల్ వేసి ముందుగా ఆనియన్స్, తర్వాత టమోటాలు, అందులోనే లవంగా దాల్చిన చెక్క కూడా వేసి వేగిన తర్వాత మిక్సీ పట్టాను. ఈలోగా చికెన్ ఉడికింది. దాన్ని వేరే ప్లేట్ లోకి తీసి బాండీలో ఆయిల్ వేసి మిక్సీ పట్టిన టమోటా ఆనియన్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం వేగనిచ్చి ఆయిల్ పైకి వచ్చినాక కరివేపాకు కూడా వేశాను. ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసి కలిపి కొంచెం వాటర్ పోసి మూడు నిమిషాల తర్వాత ఉడికించి పక్కన పెట్టిన చికెన్ కూడా అందులో వేసి రుచికి సరిపడా కావలసినంత కారం వేసుకోవడమే. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి నీళ్లు వేసి కొంచెం మిక్సీ పట్టి ఆ కొబ్బరి మిశ్రమాన్ని కర్రీలో వేసి కలిపేయడమే. కర్రీలో మన గ్రేవీకి కావలసినంత వాటర్ కూడా పోసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఐదు నిమిషాలు ఉడికించి ఇంకా ఆ కర్రీలో క్రీమీ టెక్చర్ కోసం పాల మీగడ, చికెన్ మసాలా కూడా వేసి రెండు నిమిషాలు ఆగి దింపేయడమే. కర్రీ టేస్ట్ సూపర్ గా ఉందండి.